C M jagan Hyderabad వెళ్లనున్నారు. నేరుగా telangana మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ నివాసానికి వెళ్లనున్నారు. కేసీఆర్ ఇంటికి వెళ్తున్న jagan లంచ్ మీటింగ్ కు హాజరవుతున్నట్లు తెలుస్తోంది. కేసీఆర్ ఎన్నికల్లో ఓడిన తర్వాత తొలిసారి jagan కలవనున్నారు. ఇప్పటి వరకు telangana లో కేసీఆర్ పైన పోరాటం చేసిన షర్మిల ఇప్పుడు కాంగ్రెస్ నేతగా ఏపీలో యాక్టివ్ కావాలని నిర్ణయించుకున్నారు. ఇదే సమయంలో jagan హైదరాబాద్ వెళ్లడం, కేసీఆర్ ను పరామర్శించడం కోసం jagan వెళ్తున్నారని ఇది మర్యాదపూర్వక సమావేశంగా పార్టీ నేతలు చెప్తున్నారు. ఎన్నికల వేళలో సీఎం జగన్ కేసీఆర్ భేటీ ఆసక్తికరంగా మారుతోంది. సీఎం జగన్ హైదరాబాద్ వెళ్లనున్నారు. నేరుగా telangana మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ నివాసానికి వెళ్లనున్నారు. కేసీఆర్ ఇంటికి వెళ్తున్న jagan లంచ్ మీటింగ్ కు హాజరవుతున్నట్లు తెలుస్తోంది. కేసీఆర్ ఎన్నికల్లో ఓడిన తర్వాత తొలిసారి jagan కలవనున్నారు. ఇప్పటి వరకు telangana లో కేసీఆర్ పైన పోరాటం చేసిన షర్మిల ఇప్పుడు కాంగ్రెస్ నేతగా ఏపీలో యాక్టివ్ కావాలని నిర్ణయించుకున్నారు. ఇదే సమయంలో jagan హైదరాబాద్ వెళ్లడం, కేసీఆర్ ను పరామర్శించడం కోసం jagan వెళ్తున్నారని ఇది మర్యాదపూర్వక సమావేశంగా పార్టీ నేతలు చెప్తున్నారు. ఎన్నికల వేళలో సీఎం జగన్ కేసీఆర్ భేటీ ఆసక్తికరంగా మారుతోంది. For more interesting updates, do like, share and subscribe to Volga News.